కింగ్ నాగార్జున హోస్ట్గా చేస్తున్న Bigg Boss Telugu season eight show ఆదివారం రోజు సాయంత్రం ఏడు గంటలకి ప్రారంభం కాబోతుంది. గ్రాండ్ లాంచ్ కోసం biggboss ఫ్యాన్స్ అంతా ఎదురుచూస్తున్నారు. biggboss షోకి ఎంత క్రేజ్ ఉందో అదే స్థాయిలో ఈ షోని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. వారిలో ముందుగా వినిపించే పేరు సిపిఐ నారాయణ. ఈ సీనియర్ పొలిటీషియన్ సందర్భం వచ్చిన ప్రతిసారి biggboss షోపై, నిర్వాహకులపై, నాగార్జునపై విరుచుకుపడుతూ ఉంటారు. పలు సందర్భాల్లో నారాయణ biggboss షోని ఆ పని చేయించే షో అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. biggboss షోని బ్యాన్ చేయాలని, నాగార్జునపై కేసు కూడా నమోదు చేయాలని గతంలో నారాయణ ప్రయత్నించారు కూడా. కానీ అది సాధ్యపడలేదు. ఒకరికొకరికి పరిచయం లేని స్త్రీ పురుషులని వంద రోజుల పాటు ఒకే ఇంట్లో ఉంచే సంస్కృతి ఏంటి అని నారాయణ ప్రశ్నిస్తూ ఉంటారు. మీకు నాగార్జున అంటే కోపమా అని ఓ ఇంటర్వ్యూలో అడగ్గా, లేదు అసహ్యం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. biggboss అంటే ఎందుకు ఇష్టం లేదు, కెమెరాలు ఉన్నాయిగా అని ప్రశ్నించగా, అయితే ఇరవై నాలుగు గంటలు లైవ్ చూపించాలి, అప్పుడు అక్కడ జరిగే బండారం బయటపడుతుందని నారాయణ అన్నారు. ఇది అసలు మన సంస్కృతి కాదు, దీనిని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారో అర్థం కావటం లేదు అని నారాయణ అన్నారు. ఆదివారం Bigg Boss Telugu season eight ప్రారంభం అవుతూ ఉండడంతో కొందరు నెటిజన్లు వైల్డ్గా ఆలోచిస్తున్నారు. నారాయణకు నాగార్జున అంటే అసహ్యం, biggboss అంటే అసహ్యం, అలాంటి వ్యక్తిని కంటెస్టెంట్గా biggboss హౌస్లోకి తీసుకువెళ్తే ఎలా ఉంటుంది అంటూ ఫన్నీగా చర్చించుకుంటున్నారు. నాగార్జున అమ్మాయిల ఫోటోలు చూపిస్తూ వీరిలో ఎవరిని ముద్దు పెట్టుకుంటావు, ఎవరిని పెళ్లి చేసుకుంటావు, ఎవరిని డేట్ చేస్తావు లాంటి అసభ్యకరమైన ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ప్రశ్నలే అలా అడుగుతుంటే ఇక లోపల ఎంత దారుణంగా ఉంటుందో అని నారాయణ ఓ ఇంటర్వ్యూలో ఫైర్ అయ్యారు.